కోనసీమ జిల్లా ఆలమూరు శ్రీకృష్ణదేవరాయుల అభ్యుదయ కాపు సంఘం జిల్లా నాయకులు, జాతీయ అవార్డు గ్రహీత, ప్రముఖ పారిశ్రామికవేత్త డాక్టర్ చల్ల ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఉత్తమ సేవా పురస్కారానికి ఎంపికై జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకొన్న ఆలమూరు మండల అభివృద్ధి అధికారి రాజుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పూలమాలలు, దుస్సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా చల్లా ప్రభాకర రావు మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగా మండల అభివృద్ధికై ఎనలేని కృషి చేస్తూ, శ్రద్ధ, నిజాయితీగా విరామం లేకుండా చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం గుర్తించి తగిన గుర్తింపు ఇవ్వడం అభినందనీయం అన్నారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయి చేరుకొని మరిన్ని పురస్కారాలు సాధించాలని అభినందనలు తెలియచేశారు.